హాయ్ వ్యూవర్స్, కుంభమేళాలో మోనాలిసా ఇప్పుడు వెరీ ఫేమస్ అయిపోయింది. చాలా చాలా ఈవెంట్స్కి అమ్మాయిని ఇన్వైట్ చేస్తూ లక్షల నుంచి కోట్ల రూపాయలు అమ్మాయికి రెమ్యునేషన్గా ఇచ్చి మరీ పిలిపించుకుంటున్నారు. చాలా చోట్ల ఖరీదైన గిఫ్ట్లు ఇస్తున్నారు, డైమండ్ నెక్లెస్లు అన్నీ ఇస్తున్నారు అమ్మాయికి. ఆ అమ్మాయి ఇంత పాపులర్ కావడానికి ఆ అమ్మాయి చేసిన అదృష్టం ఏంటంటే మహాకుంభమేళాలో పూసలు అమ్ముకోవడం, రుద్రాక్షలు అమ్ముకోవడం. రుద్రాక్షలు చాలా, అవి కూడా వాళ్ళ ఫ్యామిలీ పరిస్థితి చూస్తే, బ్యాక్గ్రౌండ్ చూస్తే వాళ్ళది ఇండోర్లో చాలా పేదరికంగా జీవిస్తున్నారు. చిన్న చిన్న ఇల్లులు, వాళ్ళ ఇల్లు చూస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. చాలా చిన్న ఇల్లులు, అందులోనే వీళ్ళు చా జీవిస్తున్నారు. వీళ్ళకి ఆ రుద్రాక్షలు, పూసలు, రకరకాల ఫ్యాన్సీ ఐటమ్స్ అన్నీ ఒక వ్యక్తి అప్పుగా ఇస్తాడు ఫస్ట్. అవి తీసుకొని వీళ్ళు సేల్స్ చేసి తిరిగి ఆ అప్పు ఆ వ్యక్తికి చెల్లిస్తారనమాట. ఇలా జరిగేది జీవన విధానం ఇలా ఉండేదన్నమాట. ఇంత కటిక పేదరికం, అలాంటిది మహాకుంభమేళ రావడము ఆ దైవం ఆ దైవం బాగా కరుణించింది అమ్మాయిని. కలిసి వచ్చిన అంశం ఏంటంటే ఈరోజు మోనాలిసా అంటే బాలీవుడ్ స్టార్ అయిపోయింది అయిపోయింది కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా ప్రతి ఒక్కరు కూడా జీవితంలో నిష్కలంకంగా ఎప్పుడు ఎలాంటి ఎవరికి ఏ అదృష్టం పట్టుకుంటుందో, ఏ రూపంలో పట్టుకుంటుందో ఎవరికి తెలియదు. చాలామంది ఆ స్థాయికి రావడానికి, అంత పేర్లు ప్రఖ్యాతి ప్రఖ్యాతులు తెచ్చుకోవడానికి చాలా చాలా కష్టపడాల్సి వచ్చింది. చిన్న చిన్న క్యారెక్టర్స్ చేసి, చిన్న పెద్ద రోల్స్ చేసి, ఎన్నో కష్టాలు ఫేస్ చేసి యాక్టర్స్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అప్పటికి కూడా వాళ్ళకి పేరు అంత పేరు రాదు. కానీ మోనాలిసా అదృష్టం ఏంటంటే జస్ట్ కుంభమేళాలో పూసలు అమ్ముకుంటూ, రుద్రాక్షలు అమ్ముకుంటూ ఒక ఫోటో షూట్కి ఫోజ్ ఇవ్వడంతో అమ్మాయికి ఓవర్ నైట్ స్టార్ చేసేసింది. చూసారా, అదృష్టం అంటారు దాన్ని, లక్ అంటారు. ఆ అమ్మాయి ఎప్పుడు ఎక్స్ ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. జస్ట్ మనకి కుంభమేళ స్టార్ట్ అయ్యి టూ మంత్స్ అయి ఉంటుందే, వన్ అండ్ హాఫ్ మంత్ అయి ఉంటుందే, అంతే కదా. అమ్మాయి ఎక్స్పెక్ట్ చేసి ఉంటుంది. టూ టూ మంత్స్ ఎగో ఆ అమ్మాయి అస్సలు అమ్మాయికి తెలియదు ఇంత స్టార్ అవుతానని, టూ మంత్స్ తర్వాత ఇంత స్టార్ అవుతానని తెలియదు. మహాకుంభమేళాలో ఆ అమ్మాయి రుద్రాక్షలు అమ్ముకునే అమ్మాయి ఆ రుద్రాక్షలు సేల్స్ చేసుకోవడం కోసం ఎంతో చాకచక్యంగా వచ్చిన వారిని అందరిని నవ్వుతూ పలకరిస్తూ, నైస్గా మాట్లాడుతూ, అంటే మంచిగా ప్రవర్తిస్తూ ఉంటే అది ఆ అమ్మాయి లుక్ చాలా అందంగా కనపడింది. ఒక అతనికి ఫోటో తీసేసి, వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టడంతో ఓ అని ఫాలోవర్స్ పెరిగిపోయినారు. అలా అలా ఉంటుంది. మళ్ళా మనం కూడా సిన్సియర్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తూ చిన్న ఉద్యోగం కానీ పెద్ద ఉద్యోగం, చిన్న వృత్తి కానీ పెద్ద వృత్తి కానీ సిన్సియర్గా మన వృత్తిని మనం ఎంజాయ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మనకి దేవుడు ఇష్టపడతాడు. చిన్న విషయంలోనే సంతృప్తి పడుతున్నాడు. ఇలాంటి వ్యక్తికి మనం ఎక్కువ చేయాలి, ఇతన్ని ఇతన్ని గొప్పగా చేయాలి అనుకుంటాడు. అలాగే మోనాల మోనాలిసా విషయంలో కూడా జరిగింది. ఎందుకంటే ఆ అమ్మాయి అందము ముఖంలో లేదు, ఆ బిజినెస్లో ఆ అమ్మాయి సంతృప్తిని ఆ అమ్మాయి సంతృప్తిగా ఉంది కాబట్టి ఆ ఫేస్ అలా కనపడింది, అలా అందంగా గ్లో కనపడింది. అదే కొద్దిమంది చెమట కక్కుంటూ చాలా చిరాగ్గా పరాగ్గా ఏ చిన్న వృత్తి కానీ పెద్ద వృత్తి కానీ చేస్తూ ఉంటారు. లైక్ చేయరు చాలామంది, వాళ్ళ దగ్గర కొనడానికి కూడా ఇష్టపడరు. కానీ మోనాలిసా చూస్తే చాలా తన వృత్తిని చాలా ఎంజాయ్ చేస్తూ చిన్న బిజినెస్ చిన్న బిజినెస్ అయినా ఎటువంటి నామోసి సిగ్గుపడకుండా, చాలామంది చిన్న చిన్న బిజినెస్ చేయాలని అమ్మాయిలు చాలామంది బయట తిరగరు. ఎటువంటి సిగ్గుపడకుండా చాలా సాటిస్ఫాక్షన్గా తన బిజినెస్ తాను చేసుకొని, అలా దేవుడు ఆ అమ్మాయి యాటిట్యూడ్ నచ్చి ఆ అమ్మాయికి పెద్ద స్టార్ చేసేసాడు. సో మనం కూడా మనకు ఈ దేవుడు ఏది ఇచ్చినా సరే మనం దాంతో సంతృప్తి చెందితే ఖచ్చితంగా మనం కూడా మనల్ని ఇంకొక రూపంలో ఏదో ఒక రూపంలో మనం ఏం సినిమా యాక్టర్ అవుతామని చెప్పలేము, బిజినెస్ మ్యాన్ అవుతామని చెప్పలేము, ఏదో ఒకటి చేస్తాడు. ఏదో ఒక విషయంలో ఏదో ఒకటి గొప్ప వాళ్ళు చేస్తారు, అది మాత్రం నిజం. మీరు సిన్సియర్గా ఉండండి. సిన్సియర్గా ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయని చెప్పడంలో ఏమి అబద్ధం లేదు. సో ఇంతతో ఈ వీడియో ముగిస్తున్నాను. నా వీడియో ఇన్స్పిరే ఇన్స్పిరేషనల్గా అనిపిస్తే ఖచ్చితంగా పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.